Hi friends, మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ ఏంటంటే మటన్ అండి, పొట్టేల మాంసము. అదైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాము. మనం ఆ కర్రీ ఎలా తయారు చేస్తామో, మన కొలతలు ఏమిటో ఒకసారి మన వీడియోలో చూడండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా అయితే వస్తుంది మనం చెప్పిన టిప్స్ ప్రకారం మీరు చేసుకుంటే. మనం ఇప్పుడు లేట్ చేయకోకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
మనమైతే 2 కేజీలు మటన్ అయితే తెచ్చామండి. ఇదైతే నీట్గా కడుక్కొని వేరే బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. అలాగే మన మటన్లో కావాల్సిన వంట సామాన్లు అండి, ఒక పెద్ద ఆనియను, అలాగే 4 టమాటాలు, అలాగే కొంచెం కొబ్బరి, వెండి కొబ్బరి అండి, అలాగే పచ్చిమిర్చి ఒక 6, కొత్తిమీర, పుదీనా అండి. వీటిని అయితే మనం సన్నగా తరుక్కొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ముందుగా స్టవ్ వెలిగించేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టేసుకుందాము. మనం టమోటా, ఆనియన్స్, అలాగే కొబ్బరి ఇవన్నీ నీట్గా కడుక్కోవాలండి. నీట్గా కడుక్కొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మాంసం అయితే అందులో వేసేసుకుందామండి, యాడ్ చేసేసుకుందాము. మనం మాంసం అయితే చిన్న చిన్న పీసెస్గా నీట్గా అయితే కట్ చేసేసుకున్నామండి. మటన్ ఎప్పుడు చిన్న పీసెస్గా ఉంటేనే మనకి త్వరగా కుక్ అవుతుందండి. అందుకని మనమైతే మటను చిన్న చిన్న పీసెస్గా అయితే కొట్టించుకున్నాము. చూడండి, ఈ విధంగా అయితే కొట్టించుకొచ్చుకున్నాము మటన్ అయితే చిన్న ముక్కలుగా. అందులో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలండి మనం, ఎందుకంటే మటను బాగా కుక్ అవ్వాలి కాబట్టి ఒక గ్లాసు వాటర్ పోసుకున్నాము. అలాగే కొంచెం కల్లుప్పు అండి, 2 స్పూన్లు అయితే మనం కల్లుప్పు అయితే యాడ్ చేసుకున్నాము. అలాగే ఒక స్పూను పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని, ఈ మాంసాన్ని అయితే బాగా మీరు కలుపుకోవాలండి నీట్గా. ఈ విధంగా అయితే నీట్గా బాగా ముక్కలకు పట్టేలాగా మనం అయితే పసుపు వేసాం కాబట్టి ముక్కలకు పట్టేలాగా బాగా నీట్గా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనం టమోటా, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నామండి. పక్కన అయితే పెట్టేసుకున్నాం రెడీగా అయితే. చూసారా, టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అయితే మనం కట్ చేసి పెట్టుకున్నాం. అలాగే కొబ్బరి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
మనం మటన్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 20 నిమిషాలు బాగా కుక్ చేసుకున్నామండి. అదైతే మనకైతే బాగా కుక్ అయింది. మనం ఎంత చక్కగా ఉడికించుకుంటామో కూరకైతే మనకు అంత బాగుంటుందండి మటన్ కర్రీ అయితే. చూసారా, అట్టా నొక్కంగానే మనకి ఈ విధంగా కటింగ్ అయిపోవాలి. మనకైతే కర్రీ అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కకి దించేసుకొని వేరే బౌల్లోకి అయితే మనం యాడ్ చేసేసుకుందాము. ఈ విధంగా మనం వేరే బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకున్నాక మళ్ళీ అదే కడాయి పెట్టుకొని అందులో మనమైతే ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఒక 4 స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేనైతే. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనమండి అందులో పప్పు దినుసులు వేసుకొని, అంటే ఆవాలు వేసుకొని మనం బాగా ఈ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకోవాలండి. నేను ఆల్రెడీ వేసేసాను, మీకు చెప్తున్నాను. చూసారా, నేను ఆనియన్స్ పప్పు దినుసులు వేసి బాగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ద్వారగా వేగిన దాకా మనం అయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఇందులోనే మీరైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసేసుకోండి. చూసారా, పచ్చిమిర్చి కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవి రెండు బాగా ఫ్రై అవ్వాలండి. మనకి బ్రౌన్ కలర్ వచ్చేదాకా మీరైతే బాగా నీట్గా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి యాడ్ చేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ విధంగా కలుపుకుంటూ పచ్చి వాసన పోయే వరకు మీరైతే బాగా నీట్గా ఫ్రై చేసేసుకోవాలండి. మటన్ కర్రీ కూడా చాలా సింపుల్గా అయితే మీరైతే చేసుకోవచ్చు, చాలా అద్భుతంగా అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అయితే కుక్ చేసుకుందామండి. మనకు 2 నిమిషాల తర్వాత తీస్తే బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులోనే మనం టమాటా వేసేసుకుందామండి. తరిగి పెట్టుకున్న టమాటో కూడా మనం అయితే యాడ్ చేసేసుకొని ఈ టమాటో కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలండి నీట్గా. టమాటో కూడా మనకి బాగా కుకింగ్ అయితే బాగా అవ్వాలి. మనం టమాటో యాడ్ చేసేసుకొని ఇప్పుడు బాగా నీట్గా గరిటతో అయితే కలుపుకుందామండి.
ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందామండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకైతే టమాటా అయితే బాగా కుక్ అయ్యిందండి. చూడండి, నీట్గా అయితే మనకైతే కుక్ అయిపోయిందండి టమాటా అయితే. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూను పసుపు వేసుకొని అలాగే 3 స్పూన్లు కారం వేసుకుందామండి. మనకైతే కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. మీరైతే ఒక హాఫ్ గ్లాసు వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకోండి గ్రేవీ కోసం. ఈ మిర్చి, ఈ పసుపు అంతా గ్రేవీ మొత్తం బాగా కలుపుకోండి. టమాటా గ్రేవీ మొత్తం మీరైతే బాగా నీట్గా ఈ పేస్ట్ అయితే బాగా నీట్గా కలుపుకోండి. కలుపుకొని ఒక నిమిషం అలా మూత పెట్టి వదిలేసేయండి. ఒక నిమిషం తర్వాత మనం మూత తీసి చూద్దామండి. గ్రేవీ అయితే బాగా ఉడికి నూనె చూసారా పైకి తేలుతుంది కదా, అలా ఉంటేనే మనకి గ్రేవీ బాగా ఉడికినట్టండి. ఇప్పుడు గ్రేవీ అయితే మనకి బాగా చాలా నీట్గా చక్కగా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న మాంసాన్ని అయితే మటన్ అయితే అందులో వేసేసుకుందాము, యాడ్ చేసేసుకుందాము. దీన్ని మనం గెరిటతో బాగా గ్రేవీ పట్టేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మీరు చక్కగా కలుపుకోండి, ఎందుకంటే పీసెస్కి బాగా పడుతుంది మసాలా అనేది. ఈ గ్రేవీ మన ముక్కలకి ఎంత బాగా పట్టుకుంటే మనకి కర్రీ అయితే అంత టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. మనమైతే మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు ఉడికించుకుందామండి. నీట్గా కుక్ అవుతుంది మనకైతే. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. మనకి కర్రీ అయితే బాగా కుక్ అయ్యింది. ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని మీరు అందులో ఒక్క గ్లాస్ అండి ముక్కలు మునిగేదాకా వాటర్ పోసుకోండి. చూసారా, ఈ విధంగా అయితే వాటర్ పోసుకొని ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకోండి అండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరైతే నీట్గా ఉడికించుకోండి అండి. బాగా ఉడకాలి. మనమైతే మూత పెట్టేసుకుందాం మళ్ళీ. 15 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడైతే మనమైతే మూత తీసేసుకుందాము. చూసారా మన మటన్ ఎలా ఉడుకుతుందో. అందులోనే ఇప్పుడు మనం కొబ్బరి పొడిని అయితే, ఎండు కొబ్బరి పొడిని అయితే మనం యాడ్ చేసుకోవాలండి. సూపర్ టేస్ట్ అయితే వస్తుందండి మనకైతే. ఎండు కొబ్బరి పొడి కొంచెం మీరు యాడ్ చేసుకోండి. సూపర్ టేస్ట్ అయితే మటన్ అయితే వేరే లెవెల్లో వస్తుంది మనకి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, మనకేం ఇబ్బంది ఏం లేదు. మీకు నచ్చితే వేసుకోండి.
అలాగే ఇవండి మిరియాలు, పట్టా మొగ్గ, లవంగాలు, జీలకర్ర, ధనియాలు అన్ని ఇంగ్రీడియంట్స్ మనం వేసుకొని కలుపుకున్నటువంటి కలుపుకొని దంపుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఆ పొడి అయితే మనం వేసేసుకున్నామండి. చూడండి, మిక్సీకి వేసుకొని మనం చేసి పెట్టుకున్న పొడిని అయితే అందులో యాడ్ చేసుకుంటున్నాము. మన ఇంటి దగ్గర అయితే చాలా నీట్గా ప్రిపేర్ అయితే చేసుకుంటాము. ఆ పొడినే మనం అయితే వేసుకుంటామండి కూరలలో. ఒక్కసారి గరిటె పెట్టి ఈ విధంగా కలుపుకోండి కర్రీని అయితే. చూసారా, ఇప్పుడే నోరు ఊరిపోతుంది, దాన్ని తినేయాలనిపిస్తుంది మనకైతే. అంత టేస్టీగా అయితే మన రెసిపీ అయితే వస్తుంది. ఇప్పుడు అందులోనే కొత్తిమీర, పుదీనా మనమైతే యాడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలండి అలా మూత పెట్టుకొని ఆవిరికి బాగా ఉడికిందాకా పెట్టుకొని మూత తీసుకుందామండి. ఇప్పుడు చూసారా, మన కూర అయితే, మన మటన్ కర్రీ అయితే అదుర్స్ వేరే లెవెల్ అంతే. ఇప్పుడు ఈ మటన్ కర్రీ మనకు రెడీ అయిపోయింది. ఇది మనమైతే ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామండి. చూసారా గ్రేవీ ఎలా వచ్చిందో. మనం రైస్లు వేసుకొని మటన్ కర్రీ వేసుకొని తింటుంటే ఉంటుందండి, అబ్బబ్బబ్బా ఆ టేస్టే వేరండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి మనం చెప్పిన విధంగా. మళ్ళీ మళ్ళీ మీరు చేసుకొని తినాలనిపిస్తుంది మీకు, అంత టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని
మన మటన్ అయితే చల్లారిపోయిందండి. చూసారా ఎలా అయిందో గ్రేవీ అయితే. ఇప్పుడు దీన్ని మనం రైస్లో వేసుకొని ఒక పట్టు పట్టేద్దాము. దీని ఒక పట్టు పడదామండి. ఇప్పుడు చూసారా ముక్క ఎలా ఉందో. ఇలా కలుపుకొని మటన్ ముక్క రైస్లో పెట్టుకొని
ఎలా తినాలంటే అప్పుడే దాని రుచి మీకు తెలుస్తుంది. మటన్ అయితే భలే కుకింగ్ అయిందండి.
అబ్బా, మొక్క భలే టేస్ట్గా ఉందండి. ఒక్కొక్క ముక్క రైస్లో పెట్టుకొని తింటుంటే భలే భలే ఆ రుచే వేరండి. మీరు కూడా ఇదే కొలతలో చేసుకొని తినండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, నాకైతే బాగా ఆకలేస్తుంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. నేను మీ హరి. Okay, bye.